అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పంతొమ్మిదవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. సర్వమంగళ మాంగళ్యే శుభే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణమాసం, కృష్ణపక్షం, తేదీ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పంతొమ్మిది మంగళవారం. బహుళ ఏకాదశి పగలు రెండు ముప్పై మూడు వరకు కలదు. ఆర్ద్రా నక్షత్రం రాత్రి ఒకటి పది వరకు ఉంటుంది. సూర్యోదయం ఐదు నలభై ఐదు, సూర్యాస్తమయం ఆరు ఇరవై ఆరు. రాహుకాలం పగలు మూడు నుండి నాలుగున్నర వరకు. యమగండ కాలం ఉదయం తొమ్మిది నుండి పది వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిదిన్నర నుండి తొమ్మిదిన్నర వరకు కలదు. వజ్రయోగం, బాలవకరణం. ఈరోజు వర్జ్యం ఉదయం పది నుండి పదకొండు నలభై ఐదు వరకు కలదు. శుభ సమయం ఉదయం ఏడు నుండి ఎనిమిది వరకు ఉంటుంది. ఈరోజు ఆర్ద్రా నక్షత్రం కావున శివునికి ఇష్టమైనటువంటి యొక్క నక్షత్రం కాబట్టి శివునికి మరియు అమ్మవారికి ఆరాధన చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా ఉండగలరు. ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం. మరి ఇప్పుడు పన్నెండు రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ యొక్క రాశి వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యవహారంలో, వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి కలగగలవు. చంద్రుడు లాభస్థానంలో ఉండటం వలన ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. విద్యార్థులు పరీక్షలలో మంచి మార్కులు సాధించే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు ఉన్నతాధికారుల ప్రోత్సాహం లభిస్తుంది. వ్యాపారవేత్తలకు కొత్త కాంట్రాక్టులు రావచ్చు. ఫైనాన్స్ పరంగా అప్పులు మీకు ఈరోజు తిరిగి వస్తాయి. మహిళలు ఇంటి పనులలో పాటు చిన్న ప్రయాణాలకి అవకాశం ఉంటుంది. ఆరోగ్యం బాగా ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన ఈ రాశివారు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి రాజయోగాన్ని సూచించే గ్రహస్థానం ఉంది. విద్యార్థులకు ప్రతిభ ప్రదర్శించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగాలలో ప్రమోషన్ లేదా ఇన్క్రిమెంట్ వార్తలు వినవచ్చు. వ్యాపారంలో పెట్టుబడులు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఫైనాన్స్ పరంగా కొంత లాభం ఉన్నా ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. మహిళలకు ఈరోజు కుటుంబంలో గౌరవం పెరుగుదల ఉంటుంది. ఇంట్లో పెద్దల ఆరోగ్యం పట్ల ఈరోజు శ్రద్ధ చూపుకోవాలి. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు అధికమైనటువంటి యొక్క గ్రహచార స్థితి శుభంగా ఉండటం వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు.
శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు కొంత మిశ్రమ ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. చదువులో ఏకాగ్రత పెంచాలి. ఉద్యోగస్తులు అనుకోని పనిభారం మీద పడడం వలన కొద్దిగా ఇబ్బందులకు లోను కావలసి వస్తుంది. వ్యాపారవేత్తలు పెద్ద పెట్టుబడుల కంటే చిన్న లావాదేవీలను ప్రాధాన్యం ఇవ్వాలి. ఫైనాన్స్ రంగంలో జాగ్రత్త చాలా అవసరం. మహిళలకు చిన్న చిన్న మాటలతో విభేదాలు వచ్చేటువంటి గ్రహచార స్థితి కలదు. కాబట్టి చేసేటువంటి పనిలో తగు జాగ్రత్తగా ఉండాలి. ఎదుటి వారితో వాదులాటకు దిగవద్దు. గ్రహస్థితి బాగాలేదు కాబట్టి కోపం, ఆవేశం తగ్గి ఉండాలి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా లేదు. కావున అధికమైన ధన నష్టం అనేది కలుగుతుంది. కాబట్టి మృదు స్వభావం పాటిస్తాలి. ప్రయాణాలకు దూరంగా ఉండాలి. మరియు విదేశాలలో నివసించే వారికి శుభయోగ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార స్థితి గోచార బలంలో అనుకూలంగా ఉండటంతో విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విద్యార్థులు కొత్త అవకాశాలను పొందుతారు. ఉద్యోగస్తులకు మిత్రుల సహాయం అనేది లభిస్తుంది. వ్యాపారంలో పాత బాకీలు వసూలవుతూ ఉంటాయి. ఫైనాన్స్ పరంగా ఆదాయం అనేది పెరుగుదల ఉంటుంది. మహిళలకు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చిన్న ఆరోగ్య సమస్యలు మిమ్మలను కుదిపివేస్తుంది. మరి కాబట్టి ఈరోజు చంద్రగ్రహానికి అభిషేక పూజలు చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు చదువులో పోటీ ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగస్తులు సహోద్యోగులతో మాటలతో జాగ్రత్త వహించాలి. వ్యాపారవేత్తలు కొత్త ప్రాజెక్టులపై ఆలస్యం అవుతూ ఉంటుంది. ఫైనాన్స్లో అనవసర ఖర్చులు పెరిగే అవకాశం ఎక్కువగా ఉన్నాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. మరి కాబట్టి రవి చంద్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని గోధుమలు మరియు బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో మీ యొక్క వ్యవహారములో అనుకూలమైన ఫలితాలు రాగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన అనుకోని విధంగా ధనవృద్ధి అనేది కలుగుతుంది. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. విద్యా, ఉద్యోగం, వ్యాపారంలో మంచి పరిణామాలు ఎదురుకాగలవు. విద్యార్థులు స్కాలర్షిప్లు పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగస్తులకు ఉన్నతాధికారుల వలన గుర్తింపు అనేది ఎక్కువగా వస్తుంది. ఫైనాన్స్లో అదనపు ఆదాయం అనేది కలగగలదు. మహిళలకు మంచి వ్యాపార లాభాలు అనేటివి కలిగి ఉన్నాయి. మీరు చేసే వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి కొద్దిగా చెడు ఫలితాలు కలిగి ఉన్నాయి. కాబట్టి ఓం గం గణపతయే నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేయడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు.
శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో కొత్త అవకాశాలు ఎక్కువగా రాగలవు. విద్యార్థులు కొత్త సబ్జెక్టులపై ఆసక్తి పెంచుకుంటారు. ఉద్యోగాలలో మార్పులు అనేటివి అనుకూలంగా ఉంటాయి. వ్యాపారంలో లాభాలు అనుకూలంగా రాగలవు. ఫైనాన్స్లో పెట్టుబడులు సురక్షితంగా ఉండగలవు. మహిళలకు కుటుంబంలో ఆనందం, బంధువుల కలయిక, ప్రయాణాలు అనుకూలం. అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క జీవితంలో మంచి మార్పులు అనేటివి రాగలవు. నూతన వ్యాపారం వలన మంచి లాభాలు మీకు కలిగి ఉంటాయి. ప్రతినిత్యం చేసేటువంటి వ్యాపారాలు, స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మంచి అభివృద్ధిలో ఉంటాయి. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి చిన్న ఆటంకాలు ఉన్నా మీరు అవన్నీ దాటుకొని లాభాల బాటలో ఉంటారు. విద్యార్థులు క్రమశిక్షణ పాటిస్తే మంచి ఫలితాలు మీకు రాగలవు. ఉద్యోగస్తులకు అదనపు పనిభారం మీద ఉండవచ్చు. వ్యాపారంలో భాగస్వాములతో విభేదాలు నివారించాలి. ఫైనాన్స్ పరంగా ఆదాయం, ఖర్చులు సమానంగా ఉంటాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ పని చేసినా అది ఒక పనిలో మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార స్థితి చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు ప్రతిభకు గుర్తింపు పొందుతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్ అవకాశాలు రాగలవు. వ్యాపారంలో పెద్ద కాంట్రాక్టులు మీకు రాగలవు. ఫైనాన్స్లో మంచి లాభాలు అనేటివి మీకు కలగగలవు. రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ రంగంలో కానీ, ఫైనాన్స్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టుట వలన మంచి లాభాలు అనేటివి మీకు కలగగలవు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి, స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు మరియు ఇతరత్ర వ్యాపారాలు చేసేవారికి, నిత్యావసర సరుకులు వస్తువులు వ్యాపారాలు చేసేవారికి, చిరుధాన్యం వ్యాపారాలకు ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు మంచి లాభాలనేటివి మీ వ్యాపారంలో పొందగలరు. మరియు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితిలో కొంత శ్రద్ధతో ముందుకు సాగాలి. పనిలో బాగా శ్రద్ధ ఉండాలి. విద్యార్థులు ప్రణాళికబద్ధంగా చదువుకోవాలి. ఉద్యోగస్తులకు అధికారుల ఒత్తిడి ఉండవచ్చు.
వ్యాపారంలో పోటీ ఎక్కువగా ఉంటుంది. దానిని తట్టుకొని నిలబడాలి. ఫైనాన్స్లో అప్పులు తగ్గించేందుకు ప్రయత్నం మీరు చేసుకోవాలి. మహిళలకు గృహ ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. ఆవేశం అనేది తగ్గించుకుంటే మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. అన్ని రంగాల యందు, అన్ని వృత్తుల యందు కొద్దిపాటు లాభాలు కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు అధికమైన ఇబ్బందులు కలిగే గ్రహస్థితి అనేది కలదు. కావున ఓం శం శనేశ్వరాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగుంటుంది. వ్యవహార వ్యాపారాలన్నీ అనుకూలంగా ఉంటాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి అధికమైన లాభాలు కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. విద్యా, ఉద్యోగం, వ్యాపారంలో అభివృద్ధి అనేది కలదు. విద్యార్థులకు శుభవార్తలు వింటారు. ఉద్యోగస్తులకు సీనియర్స్ సహకారం అనేది ఎక్కువగా ఉంటుంది. వ్యాపార లాభాలు, ఫైనాన్స్లో మంచి స్థితి, మహిళలకు శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి. కొత్త పరిచయాలు ఏర్పడగలవు. మరి కావున విదేశాలలో నివసించే వారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విద్యార్థులు సృజాత్మకతతో ముందుకు వెళుతూ ఉండాలి. ఉద్యోగస్తులకు పదోన్నతి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వ్యాపారంలో కొత్త ఆర్డర్లు మరియు ఫైనాన్స్లో లాభాలు, పెట్టుబడులు వలన అనేక రకాలుగా మీకు మంచి లాభాలు అనేటివి కలగగలవు. మరియు బంధువుల నుంచి బహుమతులు అనేటివి రాగలవు. మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది. మీ యొక్క వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉంటారు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి శుభస్థితి వలన మీ యొక్క వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్.